హాయ్ ఫ్రెండ్స్, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు ఈ వీడియోలో కుంభరాశి వారి జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి మూడవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉన్నాయి. ఈరోజు సాయంత్రం నాలుగు గంటల తర్వాత మీకు ఒక నిజం తెలుస్తుంది. అదేంటో ఇప్పుడే తెలుసుకోండి. ఎవరు లేనప్పుడు మాత్రం ఈ వీడియో చూడండి. అయితే కుంభరాశి వారి యొక్క జీవితానికి సంబంధించి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే ఈ యొక్క సోమవారం ఫిబ్రవరి మూడవ తేదీ రోజు కుంభరాశి వారికి సాయంత్రం నాలుగు గంటల తర్వాత ఎటువంటి నిజం తెలియబోతుంది, అలాగే ప్రతికూలతో అనుకూలంగా మార్చుకోవడానికి మీకు మీరు చేయవలసిన దేవతా ఆరాధన ఏంటి, పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యత ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తికి మీ జీవితాంతం మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయం అయినా సరే పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. అవసరం ఉన్నప్పుడు వీరికి ధనం లభించకపోయినా అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా లభిస్తుంది. కుంభరాశి వారికి జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే మీకు అవసరాలు ఉన్నప్పుడు మీ యొక్క బంధువులు ఒకరు సహాయం చేస్తారు. మీ యొక్క ఉన్నతికి వారు తోడ్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. సమాజంలో ఉన్నత స్థానాలను గౌరవిస్తారు. స్థానంలో ఉన్న వల్ల కుటుంబానికి అన్యాయం జరిగే అవకాశాలు కూడా వీరి యొక్క జాతకం ప్రకారం వీరి యొక్క జీవితంలో ఏదో ఒక సందర్భంలో కనిపిస్తున్నాయి. అలాగే ఇతరుల పక్షపాత బుద్ధికి నష్టపోయే అవకాశాలు కూడా వీరి యొక్క జాతకంలో అత్యధికంగా కనిపిస్తున్నాయి. అకస్మాత్తుగా రాజకీయ అధికారం చేకూరుతుంది. అలాగే ఏకపక్షంగా పొరపాటున ఏదైనా నిర్ణయాలు తీసుకుంటే మాత్రం వీరికి శుభదాయకమైన ఫలితాలు అందించవు. వాటి వల్ల ఇబ్బందులు కలుగుతాయి. కుటుంబ సభ్యులతో శ్రేయోభిలాషులతో చర్చించి తీసుకున్న నిర్ణయాలు మీకు మేలు చేస్తాయి. సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శించలకు గురయ్యే అవకాశాలు కూడా మీ యొక్క జాతకంలో అత్యధికంగా కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా కుంభరాశి వారి జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు రెండు ఫిబ్రవరి మూడో తేదీ సోమవారం దిన ఫలితాలు మీకు అనుకూలంగా ప్రతికూలంగా మారుతూ మారేలాగా కనిపిస్తున్న విద్యార్థులకి కావచ్చు, వ్యాపార పరంగా ఉద్యోగ పరంగా ఎటువంటి వృత్తులు చేస్తున్న వారికైనా సరే మిశ్రమమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. అంటే కొన్ని అంశాల్లో అనుకూలంగా ఉండి మరికొన్ని అంశాలు ప్రతికూలంగా ఉన్నాయి. కానీ ఒక నిజం మాత్రం మీకు ఈరోజు సాయంత్రం నాలుగు గంటల తర్వాత తెలుస్తుంది. అంటే కుటుంబ సభ్యులు మీ దగ్గర దాచిపెట్టినటువంటి ఒక నిజం మీకు తెలియబోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థికపరమైన లావాదేవీల గురించి కావచ్చు, లేదా మీ కుటుంబ సభ్యులు ఎవరో ఒకరి గురించి ఒక నిజాన్ని అయితే మీ దగ్గర వారు దాచిపెట్టారు. అటువంటి నిజం మీకు తెలిసే అవకాశాలు ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ఇది మిమ్మల్ని కొంత అసంతృప్తికి లోను చేస్తుంది. నిజం మీ దగ్గర దాచిపెట్టారు అనే విషయాన్ని తెలుసుకొని మీరు బాధపడతారు. అయినప్పటికీ వారు దాచి ఉంచవలసిన పరిస్థితుల గురించి తెలుసుకొని మీరు అర్థం చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇది మీకు కొంత ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి వార్త అని చెప్పుకోవచ్చు. అయితే కుంభరాశి జాతకులకు మిగిలిన అంశాలు చూస్తే కనుక విద్యార్థి విద్యార్థులు పరీక్షలు రాసి ఎవరైతే రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారో, అంటే ఈరోజు ఎవరికైతే రిజల్ట్ రావాల్సి ఉందో వారికి అనుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే చదువులో ఇదివరకు ఆసక్తి లేని విద్యార్థులు కూడా ఈరోజు చదువుపై ఆసక్తి చూపించగలుగుతారు. ఈరోజు మీరు రాసే పరీక్షల్లో కూడా మంచి మార్కులు సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి కూడా అనుకోకుండా ఊహించని విధానంగా ఒక వ్యక్తి నుండి సంపూర్ణ మద్దతు అనేది లభించబోతుంది. అలాగే ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో మీ యొక్క ఉద్యోగ జీవితంలో మాత్రం కొన్ని సవాళ్ళు మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అంటే మీ తోటి ఉద్యోగస్తుల్లో ఒకరు మీ పైన ఒక ఆరోపణ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. కుంభరాశి వారు ఆర్థిక పురోగతి కోసం ఈ మధ్య కాలంలో ఎవరైతే ప్రయత్నం చేశారో వారికి ఆర్థిక పురోగతి లభిస్తుంది. ఇంక్రిమెంట్స్ విడుదలయ్యే అవకాశాలు కూడా ఈ యొక్క కుంభరాశి జాతకులకు ఉద్యోగస్తుల జీవితంలో కనిపిస్తున్నాయి. అంటే మీకు కార్యాలయంలో ఇంక్రిమెంట్ల గురించి మధ్య చర్చ జరుగుతున్నట్లయితే ఈరోజు మీరు లెటర్ అందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ప్రమోషన్స్ పొందుకునే అర్హత ఉండి కూడా పొందుకోలేకపోతున్నటువంటి ఉద్యోగస్తులు కూడా మీ పై అధికారుల నుండి ఈరోజు దానికి సంబంధించినటువంటి శుభవార్త అయితే వింటారు. ఇక వ్యాపారస్తులకి చూస్తే ఫలితాలు సాధారణంగా కనిపిస్తున్నాయి. మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించడానికి ఈరోజు మీరు కుటుంబ సభ్యులతో కలిసి చర్చించి ఒక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారని చెప్పుకోవాలి. ఏకపక్ష నిర్ణయాలు మాత్రం మంచివి కాదు. కాబట్టి ఆలోచించి అనుభవజ్ఞుల సలహాతో నిర్ణయాన్ని తీసుకోండి. అవి మీకు శుభదాయకమైన ఫలితాలను ఖచ్చితంగా అందిస్తాయి. కుంభరాశి జాతకులు ఎవరైతే నూతనంగా ఉద్యోగంలో జాయిన్ అయిన వ్యక్తులు ఉన్నారో, అంటే ఈ మధ్య కాలంలోనే ఉద్యోగంలో ఒకటి రెండు నెలల క్రితం కావచ్చు, లేదా ఈ మధ్య కాలంలో ఉద్యోగంలో జాయిన్ అయిన వ్యక్తులకి ఈరోజు ఇదివరకంటే పని ఒత్తిడి ఎక్కువ పెరుగుతుంది. మానసికంగా మీకు చాలా ఇబ్బంది పెడుతుంది. అయినప్పటికీ స్ట్రెస్ని అధిగమించడానికి మీరు లోక వ్యాయామం లాంటివి చేసుకోవాలి. రోజు ఈ విధంగానే ఉంటుంది అని ఒక డెసిషన్లోకి వస్తారు. కానీ ఒక్కొక్కసారి ఈ విధంగా ఉంటుంది. మిగిలిన సమయాల్లో మాత్రం పని ఒత్తిడి తక్కువగా ఉంటుందని మీ యొక్క తోటి ఉద్యోగస్తుల నుండి ఒక వార్తనైతే వినబోతున్నారని చెప్పుకోవాలి.
విదేశాలకు వెళ్ళడానికి ఇదే మంచి కాలం అని ప్రయత్నాలు చేస్తున్నటువంటి కుంభరాశి వ్యక్తులకు కూడా ఒక అప్డేట్ న్యూస్ తెలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే విదేశాల్లో స్థిరపడిన వారు స్వదేశానికి రావాలనుకుంటున్న వారికి కూడా ఇక్కడ అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారు, అంటే మళ్ళీ ఇక్కడ మంచి ఆఫర్ రావడం కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి ఆఫర్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ కుంభరాశి వ్యక్తులు ఎవరైతే బంధువులతో విభేదాలుగా చాలా కాలంగా దూరంగా ఉంటున్నారో వారు అనుకోకుండా మీ యొక్క బంధువులను కలుసుకుంటారు. వారితో మాట్లాడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కానీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో ఒకరు మీ పైన ఒక నిందను మోపడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఈ విషయంలో మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకరి గురించి మరొకరి దగ్గర మాట్లాడకండి. అలాగే ఈ యొక్క లైఫ్లో అనవసర వాదనలకు, అనవసర చర్చలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అయితే కుంభరాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరి చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. అలాగే నిత్యం శని భగవానుని ఆరాధించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా శని భగవాను నిందించే మాటలు మాట్లాడకండి. శని స్తోత్రం పారాయణ చేయండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగులో ఉండే వస్తువులు కానీ వస్త్రాలు కానీ పేదలకు దానంగా ఇవ్వండి. శుభప్రదమైన ఫలితాలు అయితే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. మీ యొక్క లైఫ్లో మీరు మరింత పురోగతి సాధించడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మీకు తోడ్పడుతుంది. అలాగే మీకు తోచినట్లు మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ యొక్క లైఫ్లో ఇతరులకు మీరు ఏ సందర్భంలోనైనా సరే సహాయం చేస్తే కనుక దానికి రెట్టింపు ఫలితాన్ని భగవంతుడు మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. కాబట్టి కుంభరాశి వారు ఇది దృష్టిలో ఉంచుకొని అవసరాల్లో ఉన్న పేదలకు సహాయం చేయండి. ఖచ్చితంగా దాని తాలూకు పుణ్యఫలాన్ని భగవంతుడు మీకు అనుగ్రహిస్తాడు. చూసారు కదండి, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఫిబ్రవరి మూడవ తేదీ సోమవారం మీ యొక్క దినఫలాలు ఈ కుంభరాశి వ్యక్తులకి ఈ విధంగా ఉంటాయి. సాయంత్రం నాలుగు గంటల తర్వాత మీకు ఎటువంటి నిజం తెలుస్తుంది. అలాగే ఈరోజు దినఫలాలు ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి. ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. కుంభరాశి వారికి ఆర్థిక పురోగతి లభిస్తుంది. ఇంక్రిమెంట్ ఇంప్రూవ్ అయ్యే అవకాశాలు అయితే ఉద్యోగ జీవితంలో కనిపిస్తుంది. మీ కార్యాలయంలో ఇంక్రిమెంట్ల ఇంక్రిమెంట్ల గురించి చర్చ జరుగుతున్నట్లయితే మీరు లెటర్ అందుకునే అవకాశం అయితే ఈరోజు కనిపిస్తున్నాయి. ప్రమోషన్స్ పొందుకునే అవకా అర్హత ఉండి కూడా పొందుకోలేని పోకు పోతున్న వారికి అయితే ఈరోజు అయితే దానికి సంబంధించిన కొంచెం శుభవార్త అయితే వింటారు. వ్యాపారస్తులకు చూస్తే ఫలితాలు సాధారణంగా కనిపిస్తున్నాయి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.